పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ 8వ తారీఖు ఈనాడు తల్లి శ్రీ సభ నిష్కళంక హృదయ మరియ తల్లి పండుగను కొనియాడుతూ ఉంది. కళంకము లేని పవిత్రతకు చిహ్నం మీ ప్రేమ. నీ నిష్కళంక హృదయమా మాకై ప్రార్థించండి. ఈనాటి మొదటి పఠనం యెషయా గ్రంథం 61వ అధ్యాయం 9వ వచనం నుండి 11వ వచనం వరకు, లూకా సువార్త 2వ అధ్యాయం 41వ వచనం నుండి 51వ వచనం వరకు. ఈనాటి సువిశేషాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆయన తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం పాస్కా పండుగకు యెరూషలేమునకు వెళ్ళేవారు. యేసు 12 ఏళ్ల వయసు గలవాడైనప్పుడు వారు తమ ఆచారం ప్రకారం పండుగకు వెళ్ళిరి. పండుగ దినములు ముగిసిన పిదప వారు తిరిగి ప్రయాణమైరి. కానీ బాలయేసు యెరూషలేములోనే ఉండిపోయెను. తల్లిదండ్రులు అది ఎరుగరైరి. యేసు యాత్రికుల సమూహంలో ఉండునని భావించి ఒకనాటి ప్రయాణం కొనసాగించిరి. అప్పుడు వారు తమ బంధువులలోను పరిచితులలోనూ బాలుని వెతుకనారంభించిరి. వెదకి వెదకి వేసారి ఆయన కొరకై వారు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. 3 దినములైన తరువాత దేవాలయంలో వేద బోధకుల మధ్య కూర్చుండి వారి బోధనలను ఆలకించుచు తిరుగు ప్రశ్నలు వేయుచు ఆయనను వారు కనుగొనిరి. ఆయన సమాధానములను వినిన వారు ఆయన వివేకమునకు విస్మయమొందిరి. యేసును చూచి తల్లిదండ్రులు మిక్కిలి ఆశ్చర్యపడిరి. అప్పుడు తల్లి ఆయనతో, కుమారా, ఎందుకు ఇట్లు చేసితివి? నీ తండ్రియు నేనును విచారముతో నిన్ను వెదకుచుంటిమి అనెను. మీరు నా కొరకు ఎలా వెదకితిరి? నేను నా తండ్రి పని మీద ఉండవలెనని మీకు తెలియదా అని ఆయన బదులు పలికెను. ఆయన మాటలను వారు గ్రహింపలేకపోయిరి. అంతటా యేసు వారితో నజరేతునకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను. తల్లి మరియమ్మ ఆ విషయములన్నీ మనసున పదిలపరుచుకొని ఉండెను. యేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని అనుగ్రహమును ప్రజల ఆదరాభిమానములను పొందుచుండెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి మనందరం కూడా మరియమాత నిష్కలంక హృదయ పండుగను కొనియాడుతూ ఉన్నాం. మరి శుక్రవారం రోజు యేసుక్రీస్తు యొక్క దివ్య హృదయాన్ని మనం ధ్యానించి గొప్ప పండుగను జరుపుకుని ఉన్నాం. మరి ఈనాడు తల్లి శ్రీసభ మరి మరొక అవకాశాన్ని ఇస్తూ ఉంది.
నిష్కలంక హృదయ మరియ తల్లిని ధ్యానించమని. దేవుని చేత సృష్టించబడిన ప్రతి వ్యక్తికి ఒక బాధ్యత, ప్రణాళిక వసగబడింది. కేవలం ఆ వ్యక్తి మాత్రమే తనకు వసగబడిన ప్రణాళికను పరిపూర్ణం చేయాలి. అలా చేయకుంటే దేవుని ప్రణాళిక మన జీవితంలో పరిపూర్ణం కానట్లే. ప్రతి వ్యక్తి తన జీవితంలో దేవుని చిత్తాన్ని తెలుసుకుని జీవించాలి. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా లక్ష్యాన్ని ఛేదించాలి. అనగా బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తూ దేవునికి దగ్గరగా జీవించటం నేర్చుకోవాలి. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా దేవునిపై విశ్వాసంతో ముందుకు సాగాలి. ఎన్ని కష్టాలు అడ్డు వచ్చినా దేవుని మీద ఆధారపడి జీవితం నెరవేర్చుకోవాలి. మరియ తల్లి జీవితంలో కూడా అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు ఎదురయ్యాయి. కానీ ఎప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అనే ఉద్దేశంతో దేవుని కేంద్రబిందువుగా చేసుకొని దేవుని చిత్తానికి అనుగుణంగా నడిచి దేవుని రక్షణ ప్రణాళికను పరిపూర్ణంగా గావించింది మరియ తల్లి. అందుకే ఆమెను నిష్కళంక మాతగా కొనియాడుతూ ఉన్నాం. అనగా ఆమె జీవితంలో ఎలాంటి మచ్చ మనకు కనిపించదు. ప్రతి ఒక్కటి తన హృదయంలో పదిలపరుచుకుని ధ్యానించింది. అలాంటి గొప్ప హృదయం కలిగిన తల్లి మరియ. ఈనాడు మనం నిష్కలంక మరియ తల్లిని కొనియాడుచూ ఉన్నాం. ఎలాంటి కలంకం లేకుండా ఆచరించినందున ఆమె మోక్షమునకు ఎత్తబడినది. సృష్టిలో దేనికి ఎవరికి ఎవరంత ప్రాముఖ్యత నిష్కలంక మాతకు కలిగించారు. ఆమె ప్రేమ నిర్మలమైనది, శ్రేష్టమైనది మరియు త్యాగము కలది. తన ఏకైక కుమారుని మనందరి పాపాల నిమిత్తమై బలిగా త్యాగం చేసింది మరియ. తన బిడ్డలమైన మనందరినీ తన కుమారుని వైపు త్రిప్పుకొనుటకు దేవుని ఎదుట ఎల్లప్పుడూ మరియ తల్లి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇలాంటి నిష్కలంక హృదయాన్ని మనందరం అలవర్చుకున్నప్పుడే మన జీవితం పరమార్థంగా ఉంటుంది. ప్రియ స్నేహితులారా, మరి ఆ తల్లి అనుదినం ఏ విధంగా నిష్కలంక హృదయాన్ని కలిగి దేవుని చిత్తం వైపు కన్నులు ఎత్తి ప్రార్థించిందో మనం కూడా అటువంటి నిర్మలమైన హృదయాన్ని కలిగి ఉండాలి. అటువంటి హృదయాన్ని దయచేయమని దయగల దేవుని ప్రత్యేకంగా ఈనాడు అడిగి వేడుకుందాం. దేవుని తప్ప మరి ఏ వ్యక్తిని కానీ, ఏ వస్తువుని కానీ, ఎటువంటి లోక ఆశలను కానీ ప్రేమించకూడదని, దేవుణ్ణి మాత్రమే ప్రేమించిన ఎడల కావలసిన వరాలు అన్నీ చేకూరుతాయని మరి తల్లి ఈనాడు మనకు గొప్ప అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. దేవుని ఏ విధంగా ప్రేమించారో మనల్ని కూడా ప్రేమించమని అర్థిస్తూ ఉన్న తల్లి వైపు తిరిగి తల్లిని ఒక మార్గదర్శిగా తీసుకుని ప్రభువుని మిక్కిలిగా ప్రేమించడానికి ప్రయాసపడదాం. దయగల దేవుడు మన యొక్క హృదయాన్ని దీవించి ప్రభు వైపు నడిపించుదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.